నమస్కారం ప్రజలారా. పులివెందల్లో మా జగన్మోహన్ రెడ్డి అన్న సతీమణి అయినటువంటి భారతీరెడ్డికి ఎదురు మాట్లాడినాడు ఒకడు. మా భూమి పాసు పుస్తకాల పైన, మా తాతగారు తాతగారు హయాంలో నుంచి ఉన్నటువంటి పాసు పుస్తకాల పైన నీ భర్త అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు అని నిలదీశాడు. ఈయన్ని బాత్రూమ్ లేక తోడుకొని పోతారు ఖచ్చితంగా నేనైతే నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వాడు ఏం మాట్లాడినాడో విందాం, ఆ తర్వాత మళ్ళీ మనం వీడియో చిన్న విశ్లేషణ చేద్దాం.
ఈ రోజు మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సతీమణి కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేను కోరుకుంటూ, అదేగా ఇప్పుడు వచ్చే పట్టా పాస్బుక్ల పైన చేసి మా రైతు బొమ్మలు మా ఉండాలి మేడం. ఎందుకంటే ముఖ్యమంత్రి బొమ్మ కూడదని నేను మరీ చెప్తున్నాను. మీరేమనుకో, ఎందుకంటే మా అబ్బగారి తరపు నుండో ఈ రోజు మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సతీమణి కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేను కోరుకుంటూ, అదేగా ఇప్పుడు వచ్చే పట్టా పాస్బుక్ల పైన చేసి మా రైతు బొమ్మలు మా ఉండాలి మేడం. ఎందుకంటే ముఖ్యమంత్రి బొమ్మ కూడదని నేను మరీ చెప్తున్నాను. మీరేమనుకో, ఎందుకంటే.
ఇప్పుడు ఈడేమంటా అంటే భారతమ్మ ఓట్లు అడుక్కునేదానికి పోయింది పులివెందుల్లో, ఎందుకంటే మనోడు బిజీగా ఉన్నాడు కదా. మేమేమో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రావాలా, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ రావాలా, అన్నయ్య ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని మేమైతే కోరుకుంటాం. అదే కోణంలో చూస్తే ఈడెవడో అసలు అన్నయ్య ఎదురుగా మాట్లాడ్డో, ఈడు ఎదురుగా పోయి మాట్లాడినాడంటే ఈడికి ఎన్ని గుండ్లు ఉండాలా? ఈడు సరే ధైర్యానికి మెచ్చుకోవచ్చు, కానీ కదిరిగోపాడు పోయి మళ్ళీ ఆయుధాలు తెచ్చినారంటే ఊరికే ఒకటి ఇస్తుంది. మనల్ని ఆయన ఏమంటారంటే తెలుగుదేశం ఏదో ఏదో మాట్లాడతాం, మా పార్టీకి సంబంధించిన వాళ్ళం కదా, రకరకాలుగా ఉంటాయి. ఎవడైనా సరే ఎవడైనా సరే ఈ ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఇంకొక పార్టీ వాళ్ళు కానీ ఇంకొక పార్టీ వాళ్ళు కానీ ఎక్కడైనా సరే మాట్లాడటం జరిగిందా? ఈడు మాట్లాడాల. ఈడు అందులోనూ మా ycp పార్టీకి చెందినటువంటి సర్పంచ్ సర్పంచ్ భర్తీనా ఈడ నేరుగా పోయి అడుగుతాడా అంటే కాదన్నా మీ బిడ్డ మీ బిడ్డ వస్తున్నాడు మీ బిడ్డ వస్తున్నాడు అంటారు. అన్నప్పుడు ఇంకా మన బిడ్డకు మనం భూములు ఈకింటే ఇంకెవరు ఊళ్ళో వాళ్ళు ఇస్తారా? ఏమన్నా అవసరమైతే ఒక ఎకరా అమ్ముతాడు. ఇప్పుడు అదే కదా తెచ్చింది యాక్ట్ కొత్తగా. ఇప్పుడు ఏదైనా అవసరం ఉంటే గతంలో అంటే ప్రతి ఒక్కటి తాకట్టు పెట్టాము, ఇంకేమున్నాయి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఆస్తులు ఉన్నాయి. ఆ ప్రజల ఆస్తుల్ని కూడా మనోడి పేరు మీద రాయించుకున్నా అంటే ఎప్పుడు అవసరం అయితే అప్పుడు పోయి తాకట్టు పెట్టి అయితే ఎత్తుకొని వచ్చాడు పరో పతుకో. నేనేం తెలియజేస్తానంటే అమ్మ భారతమ్మ, నువ్వు జమ్మలమడుగు పోకు. జమ్మలమడుగులో నువ్వు ఒకటి చెప్పినావు హామీ, ఒక పిల్లోడు ఉంటే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలు ఉంటే ముప్పై వేలు ఇస్తానన్నాడు అన్న అన్నావు. ఎంతమందికి ఇచ్చినారో మరి ఏమో మరి కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అదేవిధంగా మా ఊర్లోనే మాకు ఎదురు తిరిగి మాట్లాడే కాడికి మేము దిగజారిపోయినామని కొంత బాధ ఆవేదన ఉన్నప్పటికీ మాకైతే ఖచ్చితంగా మేము నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు గెలుచుకోవాలా, అదేవిధంగా అన్న ముప్పై సంవత్సరాలు ఉండాలా, లేకపోతే లోపల మిగుతారు. రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా మేము అధికారంలోకి వచ్చాము. వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి తాకట్టు పెట్టు లేదంటే అమ్మేసో మేము ఖచ్చితంగా రాష్ట్రాన్ని అయితే అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటూ నమస్కారం.